అటు కురియన్ కమిటీ గాంధీ భవన్కు చేరుకుంది. ముందుగా దానం నాగేందర్తో వన్ టు వన్ నిర్వహిస్తోంది. ఆ Breaking News మనం చూస్తున్నాం. తర్వాత హైదరాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, మెదక్ అభ్యర్థులతో భేటీ కాబోతున్నారు కురియన్ కమిటీ సభ్యులు. సాయంత్రం ఏడు గంటల వరకు మిగిలిన పార్లమెంట్ అభ్యర్థులతో కూడా భేటీ కానున్నారు. సో తెలంగాణలో గెలిచిన ఓడిన లోక్సభ స్థానాలపై కురియన్ కమిటీ మూడు రోజుల పాటు అందరి అభిప్రాయాల్ని సేకరించి ఏఐసిసికి నివేదిక ఇస్తుందన్నారు T P C C working president Mahesh Kumar Goud. ఆ క్రమంలోనే కురియన్ కమిటీ వచ్చింది. ఆల్రెడీ దానం నాగేందర్తో భేటీ అయింది.
యావత్ దేశములో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా చోట్ల గెలవడం జరిగింది, మెజారిటీ సీట్లు పెంచుకోవడం జరిగింది, కొన్ని చోట్ల ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన సీట్ల మీద ఆ ఓడిపోవడానికి గల కారణాలు అధ్యయనం చేయడానికి యావత్ భారతదేశంలో కమిటీ వేస్తే తెలంగాణ మీద ఒక కమిటీ వేసినారు. వాస్తవంగా తెలంగాణలో గత ఎన్నికలతో పోల్చుకుంటే మనం చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఉన్నాం. ఓడిన చోట్ల అసలు ఓడడానికి కారణాలు ఏంటి, జనరల్గా ఒక అధ్యయనం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు పీజే కురియన్ గారు రావడం జరుగుతూ ఉంది. వారు ఈరోజు మొత్తం కూడా పార్లమెంటు స్థానాలకి పోటీ చేసిన పదిహేడు మంది పార్లమెంట్ అభ్యర్థులు, ఇందులో ఓడిన వారిని గెలిచిన వారిని కలిసి వారు జరిగినటువంటి ఎన్నికల సరళి, ఎన్నికల తీరు, ఓటమి గల కారణాలని అధ్యయనం చేయడానికి వారు వస్తూ ఉన్నారు. వారు పార్లమెంట్ కాంటెస్టెడ్ క్యాండిడేట్లు అందరితో కలుస్తూ ఉన్నారు, అందరి అభిప్రాయాలు తెలుసుకుంటారు.
అటుకి మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ గాంధీ భవన్ నుంచి లైవ్లో అందిస్తారు. అశోక్, మొత్తం కురియన్ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఇప్పుడు దానం నాగేందర్ తర్వాత ఎవరెవరిని భేటీ అవుతున్నారు? సో ఏం అడుగుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు?
పృథ్వీ, అసెంబ్లీ ఎన్నికల్లో చాలా ఘనమైన విజయం సాధించింది కాంగ్రెస్ పార్టీ. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్కి సంబంధించి ఫోర్టీన్ గెలుస్తామని చెప్పి ముందుగానే చెప్పినప్పటికీ కూడా కనీసం డబుల్ డిజిట్ని దాటలేకపోయింది. సో ఈ నేపథ్యంలో ఏడు రాష్ట్రాలకు సంబంధించి, అంటే మొత్తం కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికలు జరిగిన సరళిని బట్టి అక్కడ ఉన్నటువంటి ఏ విధంగా తాము పతనాన్ని చెందడం జరిగిందో దానికి సంబంధించిన దానిపైన ఒక కమిటీలో వేయడం జరిగింది. సో అలాగే తెలంగాణలో కూడా ఒక కురియన్ కమిటీని వేయడం జరిగింది. మొత్తం ముగ్గురు సభ్యులు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో కురియన్ కమిటీ కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్కి చేరుకున్న స్థితి మనం చూస్తాం. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా పూర్తి స్థాయిలో అన్ని హాఫ్ అన్ అవర్ వరకు కూడా ప్రతి ఒక్క సభ్యుడితో కూడా భేటీ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. మొదటగా అయితే సికింద్రాబాద్కి సంబంధించినటువంటి దానం నాగేందర్తో భేటీ అవనున్నారు. ఇప్పటికే దానం నాగేందర్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. అలాగే హైదరాబాద్కి సంబంధించి సమీరుల్లాతో కూడా వాళ్ళు భేటీ అవనున్నారు. మొత్తం half an hour half an hour time అయితే వీళ్ళకు కేటాయించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో వీళ్ళతో ఏం మాట్లాడుతున్నారు అనేది మాత్రం ఒక సస్పెన్స్గా కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఎనిమిది స్థానాల్లో ఓటమి పాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఎనిమిది స్థానాలకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో ఏ విధంగా ఓటమి చెందామని చెప్పి ఆ స్థానిక నాయకులు ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి కొన్ని కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యం చూస్తున్నాం. మహబూబ్ నగర్కి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా సహకరించలేదు అన్న వాదనను కూడా కొన్ని కొంతమంది స్థానిక నాయకులు వినిపించిన నేపథ్యంలో దానిపైన కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు పర్టికులర్గా పదిహేడు స్థానాలకు సంబంధించిన దానిపైన పూర్తి స్థాయిలో ఆ నాయకులతో కలిసి మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఆరు మధ్యాహ్నం వరకు కూడా ఆరు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి నాయకులతో కలిసి మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత మిగతా నాయకులు, గెలిచిన నాయకులతో కూడా వాళ్ళతో మాట్లాడి అసలు ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు మనం విజయం సాధించలేకపోయాం, అటు ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి అటు హైకమాండ్కి చెప్పినట్టుగా అటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఓటు బ్యాంక్ కూడా బీజేపీకి ఎలా తరలి వెళ్ళింది అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదికను అయితే తయారు చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మూడు రోజుల పాటు ఈ కమిటీ ఇక్కడే ఉండనున్నారు. మొదటి రోజు పార్లమెంటు సభ్యులతో భేటీ అయిన తర్వాత రేపు ఇన్ఛార్జీలతో భేటీ అవకాశం కనిపిస్తుంది. అలాగే క్షేత్రస్థాయికి వెళ్ళి కూడా థర్డ్ రోజు ఫైనల్ రోజు క్షేత్రస్థాయికి వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులతో కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదికను తయారు చేసి హైకమాండ్కి ఇచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. పృథ్వీ.
రైట్ అశోక్, అదిక ముఖ్యంగా పార్లమెంట్ స్థానాలు ఎక్కడ గెలిచాం, ఎక్కడ ఓడాం, ఎందుకు గెలిచాం, ప్రధానంగా ఎందుకు ఓడాం, దీనికి సంబంధించి అధ్యయనం చేయడానికి, కారణాలు తెలుసుకోవడానికి కురియన్ కమిటీ ఢిల్లీ నుంచి గాంధీ భవన్కు వచ్చింది. కురియన్ని మనం చూస్తున్నాం. ఆయనతో పాటు కమిటీ సభ్యులు ఉన్నారు. ఈ కమిటీ సభ్యులు ప్రధానంగా అన్ని పార్లమెంటు నాయకుల, కాంగ్రెస్ నాయకులతో భేటీలు నిర్వహిస్తారు. ఇక కారణాలు అడిగి తెలుసుకుంటారు. తర్వాత ఇక ఏం చేయాలో ఒక దిశానిర్దేశం చేస్తారు. ప్రస్తుతానికైతే దానం నాగేందర్తో భేటీ కొనసాగుతుంది. నాగేందర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆయనతో భేటీ జరుగుతుంది. తర్వాత ఇక అన్ని పార్లమెంట్ అభ్యర్థులతో కూడా భేటీ ఉంటుంది కురియన్ కమిటీ దగ్గర నుంచి.